హలో ఎవ్రీవన్, పిల్లల పెంపకం పద్ధతులు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం సైకాలజీ నుంచి. ఫస్ట్ క్వశ్చన్, పిల్లల పెంపకం పద్ధతుల్ని రూపొందించిన విద్యావేత్త? బామ్రిన్, వాట్సన్, బ్లాక్, ఒకటి మరియు మూడు. దీని కరెక్ట్ ఆప్షన్ ఫోర్త్ది, Baumrind and Black. Fourth option correct. Next question, విషయం పట్లనైనా తల్లిదండ్రులు పిల్లలు ఒకరినొకరు కులంకషంగా చర్చించుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకునే పద్ధతి? నిరంకుశ పెంపకం, ప్రజాస్వామ్య పెంపకం, జోక్యరహిత పెంపకం, అతి గారాబ పెంపకం. పిల్లల్ని పెంచే పద్ధతులు నాలుగు: నిరంకుశ పెంపకం, ప్రజాస్వామ్య పెంపకం, జోక్యరహిత పెంపకం, అతి గారాబ పెంపకం. ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చెప్తా. నిరంకుశ పెంపకము అంటే పెద్దలు చెప్పింది మాత్రమే వినాలి, తల్లిదండ్రుల ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజాస్వామ్య పెంపకము అంటే పిల్లలు తల్లిదండ్రుల మధ్య చర్చలు అనేవి జరుగుతూ ఉంటాయి, పిల్లల అభిప్రాయానికి పెద్దలు విలువిస్తుంటారు. జోక్యరహిత పెంపకము అంటే పిల్లల్ని అసలు ఏం పట్టించుకోరు, ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తారు, జోక్యరహిత పెంపకం. అతి గారాబ పెంపకం అంటే దాంట్లోనే ఉంది అతి గారాబం, గారాబం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే తల్లిదండ్రుల మధ్య ఒకరినొకరు చర్చించుకుంటారు అంటే ఏంటిది? సెకండ్ ఆప్షన్ ప్రజాస్వామిక పెంపకం అనేది కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకి అనుభవం ఉండదు కాబట్టి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛను ఇస్తే చెడిపోతారనే భావనతో తల్లిదండ్రులకు వారికి ఎలాంటి స్వేచ్ఛ ఇవ్వరు. ఎలాంటి స్వేచ్ఛ అనేది వాళ్ళకి ఇవ్వరు. అది ఏ పెంపకం? దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది నిరంకుశ పెంపకము అన్నమాట. పిల్లలు ఏం చేయవలనో ఏం చేయరాదో వారిది వారి నిర్ణయించుకొని చేసుకుంటారని తల్లిదండ్రులు ఏం పట్టించుకోకుండా ఉండడం. అసలు పిల్లలు ఏం పట్టించుకోకుండానే పిల్లల్ని ఏం పట్టించుకోరు, జోక్యరహిత పెంపకం, ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తూ ఉంటారు. ఏ పద్ధతిలో తల్లిదండ్రుల పట్ల అవసరమైన దానికంటే ఎక్కువ ప్రేమానురాగాలు ప్రదర్శిస్తారు? అతి గారాబ పెంపకం. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.